titanic ఇప్పుడు మన ఊరికే వచ్చింది. ఇది మరెక్కడో కాదు, మన గుంటూరులోనే. ఈ సంక్రాంతికి మన గుంటూరులో చాలా ఈవెంట్స్ ప్లాన్ చేశారు. అందులో ఈ టైటానిక్ ఒకటి. ఒక్క titanic ship మాత్రమే కాదు, దాంతో పాటు చాలా గేమింగ్ ఈవెంట్స్ కూడా ప్లాన్ చేశారు. అసలు గుంటూరులోనే ఒక బిగ్గెస్ట్ ఫెస్టివల్ లాగా రెడీ చేశారు. మరి ఇంకెందుకు లేటు, ఈ సంక్రాంతికి మొత్తం ఎంజాయ్ చేద్దాం పదండి. గుంటూరు నాజ్ సెంటర్ లో గుంట గ్రౌండ్ ఇంకా కొన్ని రోజులు మాత్రమే. ఈ ఫెస్టివల్ కి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సరదాగా వచ్చి ఎంజాయ్ చేయండి. పర్ పర్సన్ కి ticket cost just eighty rupees. Ticket తీసుకుంటేనే లోపలికి పంపిస్తారు. చూస్తుంటే నిజమైన titanic ship లో ఉన్నట్టే ఉంది. లోపలికి ఎంటర్ అవ్వగానే షిప్ లో ఉండే విఐపి రూమ్లు, కొంచెం ముందుకెళ్ళగానే టైటానిక్ మూవీలో ఉన్న ప్రతి క్యారెక్టర్ ని ఇక్కడ మనం చూడొచ్చు. షిప్ మొత్తం మీద బెస్ట్ ప్లేస్ ఇది. సరిగ్గా ఈ ప్లేస్ కి వచ్చాక మనం ఫొటోస్ దిగడానికి హీరో హీరోయిన్స్ ఫ్రేమ్స్ ఉంటాయి. వీళ్ళతో పాటు మూవీలో వాడిన ఒక కార్ కూడా ఉంటది. మూవీలో మనం చూసిన బెస్ట్ బెస్ట్ క్యారెక్టర్స్ మొత్తం ఇక్కడే ఉంటారు. ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్ కి అయితే ఓపెన్ చేస్తారు, టెన్ కి అయితే క్లోజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఫ్రీగా ఉంటే ఈ రోజు ఈవినింగ్ వెళ్ళి రండి.